మాలేగావ్లో ఉన్న శ్రీ ఖండోబా ఆలయం అత్యంత పురాతనమైనది. ఈ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకున్న భక్తులు అనంతరం వివిధ దేవీ దేవతల ఆలయాలను సందర్శించి తరిస్తారు.
ఆలయ ప్రాంగణంలో కుడివైపున భక్తులకు మహాదేవుని మందిరం దర్శనమిస్తుంది. మహిమాన్వితమైన ఈ మందిరంలో కొలువైన మహాదేవుడు ఈ ఆలయానికి వచ్చే భక్తులకు ముక్తిని ప్రసాదిస్తాడని చెబుతారు. మహాదేవుని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడే ఎడమవైపున ఉన్న మరో శివమందిరానికి చేరుకుని గర్భాలయంలో ఉన్న శివలింగ దర్శనం చేసుకుంటారు. ఆ తరువాత ఆలయం వెనుక భాగంలో ఉన్న బానాయి మాత మందిరానికి చేరుకుంటారు. ఖండోబా రెండో భార్య అయిన బానాయి మాత తనను దర్శించుకునే భక్తుల సమస్యలను తీరుస్తుందని భక్తులు విశ్వసిస్తారు. బానాయి మాత దర్శనానంతరం త్రిశూలం, పాదుకలు, ఖండోబా స్వామివారు, వినాయకుడు, చంద్రుడు, సూర్యుని మూర్తులను భక్తులు దర్శించుకుంటారు.
నమస్తే అస్తు భగవన్.
మానసిక ప్రశాంతతకు వేదికలా ఉన్న ఈ దివ్యాలయంలో గర్భాలయం బయట ఎడమవైపున హనుమంతుడు, కుడివైపున విఠల్, రుక్మిణీమాతల మూర్తులు దర్శనమిచ్చి భక్తులలో భక్తిభావాన్ని పెంచుతాయి.
మాలేగావ్లో కొలువైన శ్రీ ఖండోబా స్వామివారి లీలలు అనంతమైనవి, అనన్య సామాన్యమైనవి. స్వామివారు ఇక్కడ భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు.
ये मेरे गांव का नाम है मालेगांव। यहाँ जो बारह पीठ है खंडोबा के, उसमें का दो तीन क्रमांक के ऊपर का ये पीठ है। पहला मैलार, जेजुरी, इसके बरोबरी का ये पीठ खंडोबा का मालेगांव मेरे गांव में है। और बहुत बड़ा मेला मार्गशीर्ष वद्य चतुर्दशी को यहाँ होता है। बोले तो वो दिसंबर का एंड अगर जनवरी का फर्स्ट वीक आता है। ये लामोशा बोलते हैं ना, वो घाट पे के लोग, वो येलामोशा का पहला दिवस बोले तो मार्गशीर्ष वद्य चतुर्दशी आती, वो दिन यहाँ पालकी निकलते खंडोबा की। वैसा तो वर्ष में से तीन बार खंडोबा की पालकी निकलती। चंपा षष्ठी का दिन बोल के आता है मार्गशीर्ष शुद्ध साहा को, ये दिन को भी यहाँ छोटा सा मेला यहाँ रहता है, वो दिन पालकी निकलती। वैसा तो आश्विन दसरा बोलते हैं ना आप, आश्विन शुद्ध दश को यहाँ दसरे के दिन को एक पालकी, वो साल में से तीन बार पालकी निकलती। बोले तो यहाँ का यात्रा का मेला बहुत प्रसिद्ध है, पूर्ण महाराष्ट्र में बोले तो दक्षिण भारत में प्रसिद्ध है।
తండ్రి విఘ్నేశ్వర రక్షించు తండ్రి అనగానే వచ్చి ఆదుకునే దేవుడు వినాయకుడు. అలాగే తండ్రి ఖండోబా శరణు తండ్రి అనగానే భక్తుల అభీష్టాలను నెరవేర్చే భక్తవరదుండు ఖండోబా. మహిమాన్విత దేవతలుగా పూజలందుకుంటున్న ఆయా స్వామివార్ల కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు. నమస్తే.
పుణ్యక్షేత్రాల దర్శనం, అపురూప ఆలయాల సందర్శనం తీర్థయాత్ర కార్యక్రమాన్ని ఇప్పుడు యూట్యూబ్ ఆన్లైన్లో W W W dot YouTube dot com slash E T V two India link ద్వారా కూడా వీక్షించండి.